Welcome back to Kathala Badi. ఇవాల్టి మన కథ సాలీడమ్మ. అంటే సాలీడు ఎలా పుట్టింది అని తెలుసుకోవాలనుకుంటే ఈ కథ వినాలన్నమాట. పూర్వం ఒకప్పుడు చాలా అందమైన పిల్ల ఒకతి ఉండేది. ఆమెకు ఒడుకు పని నేత పని బాగా చేతనవును. నిజానికి ఆమె వడికినట్లు నేసినట్లు మరెవ్వళ్ళు వడకలేరు, నేయలేరు. ఆ అమ్మాయి మగ్గం దగ్గర కూర్చుని నేస్తూ ఉంటే ఎంతో ముచ్చటగా ఉంటుంది. అందుకనే అనేక దేశాల నుంచి పెద్ద పెద్దలెందరో ఆమె పనితనాన్ని చూడవస్తారు. నేసిన బట్టలపైన ఆమె రంగురంగులతో వేసే పువ్వులు ఎంతో అద్భుతంగా కూడా ఉంటాయి. అవి నిజమైన పువ్వులే అనుకుని ఒక్కొక్కప్పుడు సీతాకోక చిలుకలు అవి వచ్చి వాలుతూ ఉంటాయి కూడాను. సామాన్యంగా జరిగే పని ఏమిటంటే, ఆ పిల్ల పని ప్రారంభించి ఏదో ఒక వస్త్రం నేయడం పూర్తి చేసింది అనుకుందాం. ఈ సంగతి ఏ మహారాణికో తెలిసి తక్షణమే కోరినంత ధనం ఇచ్చి కొనేసుకుంటుంది. ఆ పిల్ల తయారు చేసిన వస్త్రాలను కొనడానికి అంతటి పోటీ. ఈ విధంగా ఆ అమ్మాయి చాలా ధనం సంపాదించింది. సంపాదించడం బాగానే ఉంది, కానీ ఆ పిల్లకి ధనం ఎక్కువగా పోగుపడేసరికి తగని గర్వం పట్టుకుంది. ఒకనాడు ఆ పిల్ల పనితనాన్ని చూడడానికి వచ్చిన ఒక ఇల్లాలు అన్నది కదా, అమ్మాయి, నువ్వు చేసిన బట్టలు పాము కూసంలాగా ఎంత నాజుగ్గా ఉన్నాయమ్మా. ఇంత నేర్పరి కలగడానికి కేవలం ఆ సరస్వతీదేవే స్వయంగా నీకు ఈ విద్య నేర్పించి ఉండాలి అని. ఇలా మెచ్చుకున్నందుకు మరొకళ్ళైతే సంతోషించి ఉందురు. కానీ గర్వం తలకెక్కిన ఆ పిల్ల సంతోషించకపోగా అడ్డుగా తల ఊపి, వెళ్ళవమ్మా, బాగానే చెప్పావులే, అసలు ఆ సరస్వతీదేవికి వచ్చినా నాకు నేర్పడానికి, అయినా నాకేమిటి, ఎవళ్ళో విద్య నేర్పడం ఏమిటి, నేనే వంద మందికి నేర్పుతాను అంటూ బడాయి మాటలు చెప్పింది. ఆ మాట వింటున్న ఆ పిల్ల తండ్రి, అమ్మాయి అలా మాట్లాడడం పొరపాటు, అవివేకము. ఈ సంగతి సరస్వతీదేవికి తెలిసిందంటే నీకు తగినట్లు బుద్ధి చెప్పి శిక్షిస్తుంది కూడా అని ఆమెను మందలించాడు. గర్వించిన ఆ పిల్ల అప్పటికి ఊరుకోక, అలా అంటారేమిటి నాన్నగారు, ఆ సరస్వతీదేవి ఇక్కడికి వచ్చినట్లయితే ఎవరి పనితనం ఎటువంటిదో తెలిసిపోను. నేను నేసినంత నాజుగ్గా ఆమె నేయగలదో లేదో రమ్మనండి చూద్దామంటూ తండ్రి మాటల్ని కూడా ధిక్కరించింది. సరిగ్గా అదే సమయంలో ఒక ముసలిది అక్కడికి వచ్చి, అమ్మాయి, నువ్వు చాలా పనితనం నేర్చిన పిల్లవే కావచ్చు, అయినప్పటికీ ప్రపంచానికి విద్యలు నేర్పే సరస్వతీదేవిని నిందించడం తగదు. ఇప్పుడైనా పొరపాటికి పశ్చాత్తాపడినావంటే ఆమె నిన్ను క్షమిస్తుంది అని మందలించింది. ఆ మాటలు వినేసరికి ఆ గర్వించిన పిల్లకి ఉడుకెత్తి, వెళ్ళవమ్మ ముసలి, నువ్వు ఒక పెద్ద మనిషిలాగా చెప్పవచ్చావు, నేత సంగతి నీకేం తెలుసులే, తెలియని విషయంలో వేలెట్టడం ఏమిటి, రమ్మను మీ సరస్వతీదేవిని, పరీక్ష పెట్టేసరికి ఎవరి పనితనం ఎటువంటిదో చూద్దువుగాని అని ముసలిదాన్ని కసిరికొట్టింది. వెంటనే ముసలిదాని వేషం మార్చివేసి సరస్వతీదేవి నిజరూపంలో ప్రత్యక్షమై ఎదుట నిలబడింది. అక్కడ ఆ పిల్ల పనితనాన్ని చూడవలసి వచ్చిన వాళ్ళందరూ, అయ్యో ఎంత పని జరిగింది, ఆ పిల్లకి మంచి పనితనమే ఉంది, అయితే ఎందుకు తగని గర్వం, ఆమెకు బుద్ధి చెప్పడానికి సరస్వతీదేవే స్వయంగా వచ్చేసింది, ఈ పిల్ల పాపం దేవి ఏమి చేసిపోతుందో అని గడగడలాడిపోతున్నారు. ఇంత పని జరిగినా ఆ పిల్లకు కొంచెం కూడా గర్వం తగ్గలేదు. ఓహో, నువ్వే నా సరస్వతీదేవి, సరే సంతోషమే, కానీ నాతో సమంగా వడకడం నేయడం నీకు చేతనవునా అని అడిగింది. ఆ ప్రశ్నకు జవాబుగా, ఓసి పిచ్చి పిల్ల, ఇక్కడ రెండు మగ్గాలు ఉన్నాయి కదా, చెరువొక మగ్గం మీద నీ ఒకటి నేనొకటి వస్త్రాలు నేద్దామన్నది సరస్వతీదేవి. అలాగే ఇద్దరూ నేత ప్రారంభించారు. కొంతసేపటికి ఇద్దరూ చెరొక వస్త్రము నేశారు. రెండు వస్త్రాలు చక్కగానే ఉన్నాయి. దేవి నేసిన వస్త్రం పైన ఆమె కొన్ని అందమైన బొమ్మలు వేసింది. దేవిని ధిక్కరించిన గర్వపోతులు ఎలా శిక్షింపబడతారో ఆ బొమ్మలు చూస్తే తెలుస్తుంది. ఈ బొమ్మలు చూసి అయినా ఆ పిల్ల మారుతుందేమో, పశ్చాత్తాపం చెంది బుద్ధి తెచ్చుకుంటుందేమో అని ఆమె ఉద్దేశం. ఆ పిల్ల కూడా తను నేసిన వస్త్రం పైన కొన్ని బొమ్మలు వేసింది. ఆ బొమ్మలు సరస్వతీదేవి తన స్నేహితురాలతో పోట్లాడుతున్నట్టు కోపము ముఖాలతో అసహ్యంగా ఉన్నాయి. ఆ పిల్ల పనితనానికి దేవి సంతోషించింది. కానీ వస్త్రం మీద బొమ్మలు చూడగానే ఆమెకి ఒళ్ళు మండింది. అమ్మాయి, నువ్వు నాకంటే చాలా చక్కగా నేసావు, సంతోషమే. పనితనంలో నువ్వు నాకంటే గొప్పదానివి. ఇంత పనితనం నీకు చేతిలో ఉన్నందుకు తగని వినయం కూడా ఉన్నట్లు ఉంటే రాణించి ఉందువు. కానీ నీకు తగిన గర్వం బలిసిపోయింది. అందుచేత నిన్ను శిక్షించక తప్పదు. ప్రపంచంలో కల్లా వడుకలతోనూ నేత పనిలోనూ నిన్ను మించిన వాళ్ళు లేరనే పేరు శాశ్వతంగా ఉండిపోయేటట్లు నిన్ను దీవిస్తున్నాను. అయితే నీ గర్వానికి ప్రాయశ్చిత్తంగా నువ్వు ఎల్లప్పుడూ ఈ పనిలోనే ఉండిపోతావు. మరే పని నీకు చేత కాదు. ఇదే నీకు శిక్ష అని సరస్వతీదేవి ఆ పిల్లని శపించింది. ఇలా శపించుతూ దేవి ఆ పిల్ల నేసిన వస్త్రాన్ని తుండు తుండులుగా చించివేసింది. దేవి పెట్టిన శాపానికి ఫలితంగా గర్వించిన ఆ పిల్లకు తల వెంట్రుకలు రాలిపోయాయి. ఆమె చక్కటి శరీరం అంతా తగ్గిపోయి బొటకన వేలు గోరంత చిన్నదైపోయింది. క్రమంగా ఆమెకు ఒక సాలేడు పురుగు రూపం వచ్చింది. ఇంక చేసేదే ఉంది, ఆ అమ్మాయి సిగ్గుచేత రెండు గోడలు కలిసిన మూలకు పోయి నాటి నుంచి నేటి వరకు నాజూకైన దారాలతో అలా గూళ్ళు అల్లుకుంటూనే ఉంది. ఇది సాలీడమ్మ కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Kathala Badi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.